జగన్మోహన్ రెడ్డికి ఆ సలహాలు ఇస్తున్నది ఎవరు? ఇదే ఇప్పుడు ప్రధానంగా జరుగుతున్న చర్చ. వాస్తవానికి రెండు అంశాల విషయంలో Jagan మీద బాగా విమర్శలు అయితే వస్తున్నాయి. ఒకటి, ఆయన ఇంకా ప్రజల్లోకి వెళ్ళే ఆలోచన చేయకపోవడం. రెండోది, అసెంబ్లీకి వెళ్ళే ఆలోచన అసలు లేకపోవడం. ఈ రెండు విషయాల్లో ఆయనకి సలహా ఇస్తున్నది ఎవరు అనేది ఇక్కడ ఒక చర్చ. వాస్తవానికి అధికారంలో ఉన్నప్పుడు చాలామంది సలహాదారులే ఉంటారు. అలాగే ప్రతిపక్షంలో ఉన్నా సరే పార్టీ తరపున సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు కూడా లేకుండా లేరు, ఉంటారు. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డికి అనుకున్నట్టుగా, జగన్మోహన్ రెడ్డి ఆలోచనకు తగ్గట్టుగా ఇచ్చేవి సలహాలు అవ్వవు, అది డప్పు కొట్టడం అవుతుంది. అంటే ఇప్పుడు అవసరమా, సభలోకి వెళ్తే సరిగ్గా టైం ఎవరో, మనకు ప్రతిపక్ష హోదా లేదు, కారు అక్కడే అక్కడే పెట్టాల్సి వస్తుంది, అక్కడి నుంచి నడిచి వెళ్ళాల్సి వస్తుంది, ఇలాంటి అన్నాడు. అవునండి, మనం వెళ్ళాల్సిన అవసరమే లేదు, ఎందుకు వెళ్తుంది కానీ అవమానిస్తారు ఇలాగంటే అది సలహా అవ్వదు, అది సపోర్ట్ చేసి తానా అంటే తందానా అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇదే ఇలాంటి సలహాలని ఇంకా దాన్ని సలహాలు అనొచ్చా, అలాంటి సలహాలు ఇస్తున్నది ఎవరు అనేది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి, పార్టీలో ఉన్న కీలక నేతలు ఆలోచించాలి, సూచనలు చేయొచ్చు. చాలామంది చెప్తూ ఉంటారు, ఎవరు విజయసాయిరెడ్డి గారు చెప్పినా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినప్పుడు, విజయసాయిరెడ్డి గారు పార్టీలో లేరనుకోండి, సజ్జల రామ ఎవరు చెప్పినా ఏంటంటే మేమేమో నెంబర్ టూ కాదు, ఒకటి నుంచి ఇరవై వరకు, ఒకటి నుంచి వంద వరకు, ఒకటి నుంచి రెండు వేల వరకు ఏదైనా జగన్మోహన్ రెడ్డి అనేది. అంటే దాని అర్థం ఏంటి, మేము చెప్తే ఆయన వినరు, అలాగని చెప్పి మేము చెప్పం, ఆయన నిర్ణయాలనే మేము ఫాలో అవుతాం అనేది ప్రతి నాయకుడు చెప్తారు. కాకపోతే ఎవరో ఒకరు సలహాలు అయితే ఖచ్చితంగా ఆయన తీసుకుంటారు. ఆ సలహా ఇచ్చేది ఎవరు అనేది ఎందుకు ఇప్పుడు ఈ టాపిక్ వచ్చింది అంటే, ప్రజలకు దగ్గరికి వెళ్ళే విషయంలో వాయిదాలు వేసుకుంటూ వస్తున్నారు, అవకాశాలన్నీ వదులుకుంటున్నారు. అలాగే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఒక పక్క సూపర్ సిక్స్ మేము అద్భుతంగా అమలు చేసామన్నప్పుడు ప్రతిపక్షం సభలో ఉంటే సూపర్ సిక్స్ ఎక్కడ అమలు చేశారు, సూపర్ సిక్స్ ఇంకా పరిపూర్ణం కాలేదు, అసంపూర్ణంగానే ఉంది, నిరుద్యోగులకు ఇస్తానన్న నిరుద్యోగ భృతి ఏమైంది, పదిహేను వందల రూపాయలు ఇస్తానన్న ఆడబిడ్డ నిధి ఏమైంది అని అడగాలి. అవి ఎవరు అడుగుతారు? ప్రతిపక్షమే అడగాలి. అవి అడగాలంటే సభకి ప్రతిపక్షం వెళ్ళాలి, కానీ వెళ్ళలేకపోతున్నారు. అలాగే ప్రజల్లోకి కూడా, ప్రజల్లోకి వెళ్ళి సుపరిపాలన తొలి అడుగు అని అడుగుల మీద అడుగులు వేస్తుంటే, లేదు ఇది సుపరిపాలన కాదు అని చెప్పే ప్రయత్నంలో ఎంతవరకు వైసీపీ సక్సెస్ అవుతుందంటే చెప్పలేం. ఈ రెండు విషయాల్లో మరి ఆయనకి ఎవరు సలహాలు ఇస్తున్నారో, ఎవరు సలహాలు తీసుకుంటున్నారో తెలియదు. కానీ Jagan అసలు విషయాలను అయితే పక్కన పెట్టేశారు, ఓన్లీ పరామర్శ యాత్రలకే పరిమితం అవుతున్నారు అనే అపవాదం అయితే మూట కట్టుకోవాల్సి వస్తుంది.